ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు జనవరి రెండవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు పుష్యమాసం శుక్లపక్షం తేదీ రెండు వేల ఇరవై ఆరు జనవరి రెండు శుక్రవారం, శుద్ధ చతుర్దశి సాయంత్రం ఆరు ఇరవై ఏడు వరకు కలదు. తదుపరి పౌర్ణమి వస్తుంది. మృగశిర నక్షత్రం రాత్రి ఎనిమిది పద్నాలుగు వరకు ఉంటుంది. సూర్యోదయం ఆరు ముప్పై రెండు, సూర్యాస్తమయం ఐదు ముప్పై. రాహుకాలం ఉదయం పది ముప్పై నుండి పన్నెండు వరకు కలదు. యమగండకాలం పగలు మూడు నుండి నాలుగున్నర వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది యాభై నుండి తొమ్మిది ముప్పై వరకు కలదు. వర్జ్యం తెల్లవారుజామున నాలుగు నుండి ఐదు ముప్పై వరకు శేషవర్జ్యం అనేది ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు ఉదయం ఆరు నుండి ఎనిమిది ముప్పై వరకు కలదు. ఈరోజు మేషం, సింహం, కుంభం రాసుల వారు ఈరోజు శని, కేతు, కుజగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి కందులు, ఉలువలు, నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఈరోజు సాయంత్రం పౌర్ణమి మరియు శుక్రవారం కాబట్టి దుర్గాదేవికి అభిషేక పూజలు జరిపించి నిమ్మకాయల దండ అమ్మవారికి సమర్పించిన మంచి ఫలితాలు అనేటివి ఈరోజు కలుగుతాయి. ఈరోజు తిథి వార నక్షత్రాలు మనం తెలుసుకున్నాం. మరి ఇప్పుడు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేష రాశి ఫలితాలు. ఈరోజు మేషరాశి వారికి గ్రహస్థితి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా మీ రాశి అధిపతి కుజుడు చేసినటువంటి సంచారం వల్ల ఈరోజు మీలో ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. కానీ అదే సమయంలో తొందరపాటు నిర్ణయాల వల్ల చిన్నపాటి సమస్యలు కూడా వచ్చే సూచనలు మీకు ఉన్నాయి. ఉద్యోగం చేసేవారికి అధికారులతో మాటల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. మీకు న్యాయం ఉందని భావించిన ఆవేశంగా మాట్లాడితే పరిస్థితి అనేది మీకు వ్యతిరేకంగా మారవచ్చు. వ్యాపారస్తులకు ఈరోజు నూతన ఒప్పందాలు, లావాదేవీలు మాట్లాడే అవకాశం ఉంది. కానీ తుది నిర్ణయం తీసుకునేటువంటి ముందు ఒకసారి అనుభవజ్ఞులతోటి సలహా తీసుకొని ఆ యొక్క పని చేయడం చాలా మంచిది. ఆర్థికంగా ఆదాయం ఉన్నా కానీ ఖర్చులు కూడా అదే స్థాయిలో మీకు ఉండే గ్రహస్థితి అనేది ఈరోజు కలదు. ముఖ్యంగా కుటుంబ అవసరాలు, వాహన మరమ్మతులు లేదా ఆరోగ్య సంబంధ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సంతోషకరమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. ఆరోగ్యపరంగా తలనొప్పి, కళ్లకు సంబంధించినటువంటి ఇబ్బందులు రావచ్చును. కాబట్టి ఎక్కువగా మీరు జాగ్రత్త వహించాలి. పుస్తకాలు చదవటం కానీ, ఎక్కువగా కూర్చొని మాట్లాడడం కానీ చేసేటువంటి పనులు చేయొద్దు. ఈరోజు పరిష్కారం మీరు చేసేటువంటి ప్రతి పని ఆలోచించి క్రమబద్ధంగా చేస్తే చివరికి సంతృప్తి అనేది మీకు కలుగుతుంది. మరి కాబట్టి ఈరోజు సూర్యునికి తామ్ర పాత్రలో, రాగి పాత్రలో నీరు సూర్యునికి అర్పించి ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి స్థిరమైనటువంటి ఒక ఆలోచనలు, దీర్ఘకాల ప్రయోజనాలు ఇచ్చేటువంటి ఒక రోజు. మీ రాశి అధిపతి శుక్రుడి యొక్క ప్రభావంతో ఈరోజు మీరు చేసేటువంటి పనిలో నెమ్మదిగా అయినా ఖచ్చితమైనటువంటి పురోగతి అనేది మీకు కనిపించగలదు. ఉద్యోగస్తులకు ఈరోజు బాధ్యతలు పెరిగేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా పెండింగ్ పనులు పూర్తి చేయాల్సిన ఒత్తిడి మీ మీద చాలా ఉంది. అధికారుల నుండి మంచి గుర్తింపు అనేది మీకు రాగలదు. స్థిరమైనటువంటి యొక్క మీకు ఉద్యోగం, మీ స్థానం అనేది మీకు లభించగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితిలో మీరు ఇచ్చినటువంటి యొక్క అప్పు డబ్బు ఏదైతే ఉందో అది తిరిగి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థికంగా ఈరోజు స్థిరమైనటువంటి లాభం అనేది మీకు కలగగలదు. విద్యార్థులు, ఉద్యోగస్తులు మరియు వ్యాపారస్తులు ఈరోజు అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. మరి ఈరోజు పరిహారం శుక్ర ప్రభావం కోసం తెల్లని పుష్పాలతో మహాలక్ష్మి యొక్క దేవుని పూజించి ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని మీరు జపం చేయండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి బుధుని యొక్క ప్రభావం బలంగా ఉండటంతో ఈరోజు ఆలోచనలు వేగంగా మారుతూ ఉంటాయి. మీ యొక్క నిర్ణయానికి మంచి స్పందన అనేది మీకు లభించగలదు. ముఖ్యమైన విషయాలలో తొందరపడకుండా రెండు మూడు సార్లు ఆలోచించి ఆ పని చేయడం చాలా అవసరం. ఉద్యోగంలో ఉన్నవారికి ఈరోజు మాటల ద్వారానే అవకాశాలు ఎక్కువగా వస్తాయి. అధికారుల దృష్టిలో మీకు మంచి పేరు అనేది మీకు రాగలదు. ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మీకు స్థిరమైనటువంటి ఒక నిర్ణయం అనేది మీరు కలిగి ఉంటారు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. మరియు వ్యాపారస్తులకు కొత్త క్లయింట్స్, ఫోన్ కాల్స్, మెసేజ్ల ద్వారా లాభ సూచనలు మీకు ఎక్కువగా ఉంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించకపోతే చేతిలో అనేది డబ్బు నిలవక అధికమైనటువంటి ఒక ఇబ్బందులను మీరు ఎదుర్కొనవలసి వస్తుంది. మరి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి శుభకరంగా ఉండడం వలన అన్ని రకాలుగా అభివృద్ధి కలిగి అధికమైనటువంటి ఒక ధనలాభ ధనలాభం కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. ఆరోగ్యపరంగా ఈరోజు నిద్రలేమి సమస్య వలన ఇబ్బందులు పడుతూ ఉంటారు కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు పరిష్కారం బుధుడికి శాంతి పూజ జరిపించి బుధగ్రహాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ప్రతి చిన్న విషయానికి మనసు దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు ఓర్పు చాలా అవసరం. ఉద్యోగంలో మీపై బాధ్యతలు పెరుగుతాయి కాబట్టి అతి జాగ్రత్తగా బాధ్యతారహితంగా ఉండాలి. ఉద్యోగ మార్పుల గురించి ఆలోచనలు వచ్చినా ఈరోజు నిర్ణయం తీసుకోవడం మంచిది కాదు. వ్యాపారస్తులకు భాగస్వాములతో స్పష్టత అనేది అవసరం. డబ్బు లావాదేవీల్లో రాతపూర్వకంగా వ్యవహరిస్తూ ఉండటం వలన కొద్దిగా ఇబ్బందులు అనేటివి తగ్గగలవు. కుటుంబంలో అందరూ కూడా సుఖశాంతులతో ఉంటారు. విద్యార్థులు చాలా సున్నిహితంగా చాకచక్యంగా ఉంటారు. ఆరోగ్యపరంగా చూసుకుంటే కనుక కొద్దిగా నీరసం మరియు నరాల బలహీనత ఇత్యాది సమస్యలు రావచ్చు. మరి కాబట్టి తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. ఖర్జూర పండ్లు రసాన్ని ఎక్కువగా భోజనం చేసే ముందు తీసుకొని ఒక గ్లాసు నీళ్లు తాగడం వలన అజీర్ణ సమస్యలు కానీ, కాళ్ల నీరసం కానీ, తిమ్మిర్లు కానీ తగ్గుతాయి. ఈరోజు పరిష్కారం శివునికి ఆవు పాలతో అభిషేకం చేసి ఓం శివాయ నమః అనే మంత్రాన్ని జపం చేయండి. అనుకూలంగా ఉంటుంది మీ యొక్క వ్యవహారం. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీరు చేసేటువంటి పనిలో మంచి స్థానం అనేది మీకు లభించగలదు. గౌరవం లభిస్తుంది. మరియు అతిగా ధనలాభం అనేది మీకు ఈరోజు కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపార విషయంలో, ఉద్యోగ విషయంలో కొత్త వారితో పరిచయాలు ఏర్పడి మంచి లాభాలను మీకు కలిగిస్తాయి. కానీ అహంకారాన్ని పక్కన పెట్టి వినయంగా వ్యవహరిస్తూ ఉండాలి. ఆర్థికంగా లాభదాయకమైనటువంటి ఒక రోజు అయినప్పటికీ పెట్టుబడుల్లో తొందరపడకండి. కుటుంబంలో ఆనందకరమైన వార్తలు మీకు వినిపిస్తాయి. పిల్లల విషయంలో గర్వకారణంగా ఉంటుంది. దాంపత్య జీవితం ఉత్సాహకరంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన అన్ని రకాలుగా అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. ఈరోజు పరిష్కారం సూర్యగ్రహానికి అర్చన చేసి, అంటే తెల్ల జిల్లేడు పూలతో అర్చన చేసి అర్ఘ్యాలు వదిలి ఆదిత్య హృదయం పారాయణం చేయడం వలన సకల శుభ ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో క్రమశిక్షణ అనేది చాలా అవసరం. ఉద్యోగంలో పనిభారం అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. కానీ మీ యొక్క నైపుణ్యం వల్ల ఆ సమస్యలు పరిష్కారం కాగలవు. వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ, ఫైనాన్స్ రంగంలో కానీ మంచి ఫలితాలు అనేటివి మీకు వచ్చి అధికమైనటువంటి ధనరాబడి అనేది మీకు కలగగలదు. ఆర్థికంగా ఆదాయం అనేది మీరు ఎక్కువగా కలిగి ఉంటారు. పొదుపు కూడా అలాగని మీరు చేయడం అనేది జరుగుతుంది. మరియు విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. అన్ని రంగాల వారికి అనగా మెడికల్, టెక్నికల్ ఇత్యాది రంగాల వారికి, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు ఈరోజు మీకు కలిగి సంతోషకరంగా ఉంటారు. ఈరోజు పరిష్కారం గణపతికి పచ్చి గరికతోటి అర్చన చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కీలకమైనటువంటి ఒక రోజు. ఉద్యోగంలో సహకారం అనేది మీకు లభిస్తుంది. టీం వర్క్ వల్ల విజయాలు అనేవి రాగలవు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, భాగస్వామ్యాలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థికంగా సమతుల్యత ఉంటుంది. కానీ విలాసవంతమైనటువంటి ఖర్చులు మీకు పెరగగలవు. కుటుంబంలో దాంపత్య జీవితం మెరుగుపడుతుంది. అన్ని రంగాలలో అభివృద్ధి అనేది మీకు బాగా ఉంటుంది. ఆరోగ్యంగా కొద్దిగా కంటి అలసట అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ యొక్క విషయంలో మీరు తగు జాగ్రత్తలు, మీరు మంచి ఆహార పదార్థాలు తీసుకుంటూ ఉండాలి. ఈరోజు పరిహారం లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపం వెలిగించి తెల్లని పువ్వులతోటి అర్చన చేసుకోండి. మంచి ఫలితాలు మీకు వస్తాయి. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు మంచిగా మీరు భవిష్యత్తు గురించి ఆలోచించేటువంటి ఒక రోజు. కానీ మీ యొక్క వ్యవహారాలు, వ్యాపారాలు రహస్యంగా ఉంచితే చాలా మంచిది. వ్యాపారంలో రిస్క్ అనేది తగ్గించుకోవాలి. అప్పుల విషయాలలో జాగ్రత్త చాలా ఉండాలి. ఆర్థిక ఆర్థికంగా స్థిరంగా ఉన్నా కానీ ఆకస్మికమైనటువంటి ఖర్చులు మీకు ఎక్కువగా రావచ్చు. కాబట్టి సంయమనం అనేది చాలా అవసరం. విద్యార్థులకు పరిశోధనాత్మక విషయాలలో పురోగతి అనేది ఉంటుంది. మరియు ఆరోగ్య సంబంధించినటువంటి విషయాలలో ఎక్కువగా రక్త సంబంధితమైనటువంటి ఒక విషయాలు మీకు ఉండవచ్చు. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు పరిష్కారం ఆంజనేయ స్వామికి తమలపాకులతోటి పూజ చేసుకోవడం వలన అత్యంత శుభ ఫలితాలు మీకు ఈరోజు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఆశావహమైనటువంటి రోజు. ఉద్యోగంలో కొత్త అవకాశాలు వస్తాయి. విదేశీ సంబంధిత పనుల్లో లాభం అనేది ఉండగలదు. వ్యాపారంలో, వ్యవహారంలో మరి మీకు చేసేటువంటి పనులో సానుకూలమైనటువంటి ఒక ఫలితాలు అనేటివి రాగలవు. ఆర్థికంగా ఆదాయం అనేది పెరుగుతుంది. విద్యార్థులకు ఉన్నతమైనటువంటి విద్య లభించగలదు. విదేశీ చదువుల విషయంలో శుభ సూచనలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యపరంగా కొద్దిగా నడుము, కాలేయం సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది రెట్టింపోయి అధికమైనటువంటి లాభాలు అనేటివి ఈరోజు మీకు కలగగలవు. ఈరోజు పరిష్కారం గురుగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేసి పసుపు రంగు పూలతో అర్చన చెయ్యాలి. మరియు శనగపప్పు దానం చెయ్యండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఉద్యోగంలో స్థిరత్వం అనేది కలుగుతుంది. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి.
కానీ ఓర్పు చాలా అవసరం. ఆర్థికంగా పెట్టుబడులు దీర్ఘకాలంలో లాభాన్ని ఇస్తాయి. కుటుంబంలో బాధ్యతలు పెరగగలవు. విద్యార్థులు కష్టపడితే కానీ చదువు అనేది లభిస్తుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన మీరు ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. మరి ఈరోజు పరిష్కారం శనిదేవునికి నల్ల నువ్వులతో అర్చన చేసి నల్ల నువ్వులు దానం చేయండి. మంచి ఫలితాలు మీకు వస్తాయి. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ఉద్యోగంలో కొద్దిగా మార్పులు అనేటివి రాగలవు. అనుకూలంగా మీకు ఉంటుంది మీ యొక్క వ్యవహార వ్యాపారంలో, ఉద్యోగంలో. వ్యాపారంలో టెక్నాలజీ, ఆన్లైన్ రంగాల ద్వారా లాభం అనేది మీకు ఎక్కువగా వస్తుంది. ఆర్థిక పరంగా ఆదాయం అనేది పెరుగుతుంది. కుటుంబంలో స్నేహపూర్వక వాతావరణం అనేది ఉండగలదు. విద్యార్థులకు సైన్స్, రీసెర్చ్ రంగాలలో పురోగతి అనేది ఉంటుంది. మరియు ఆరోగ్యపరంగా కొద్దిగా నీరసం కలిగి ఉంటారు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. ఈరోజు పరిష్కారం శివునికి అభిషేకం చేసి ధ్యానం చేసుకోవడం వలన మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో వ్యాపారంలో, వ్యవహారములో కానీ అతి నమ్మకంతో ముందుకు వెళితే లాభం అనేది మీకు ఉండగలదు. ఆర్థికంగా ఆదాయం స్థిరంగా ఉంటుంది. కుటుంబంలో శుభకార్య సూచనలు కనిపిస్తాయి. మరి అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండడం వలన అధికమైనటువంటి ధనలాభం అనేది ఈరోజు మీకు కలగగలదు. మరి ఈరోజు పరిహారం విష్ణు సహస్రనామ పారాయణం చేసుకొని శివునికి తులసి యొక్క మాలను సమర్పించడం వలన మంచి లాభాలు అనేటివి మీకు కలుగుతాయి. శుభం భూయాత్.